Hi friends, welcome back to my channel Anu the house wife world. ఇవాళ వీడియో ఏంటంటే DAILY VLOG. మీకు తెలుసు కదా, నేను ఎప్పుడైనా డైలీ డైలీ వ్లాగ్సే చేస్తూ ఉంటాను. ఇవాళ ఏంటంటే మార్నింగ్ నుంచి షూట్ చేయడం అవ్వలేదు, వీడియో తీయడం అవ్వలేదు అనమాట. ఇంకా పిల్లలు వెళ్ళిపోయినప్పటి నుంచే ఇంకా వీడియో తీయడం స్టార్ట్ చేసిన. నాకేంటంటే పిల్లలు పోయేసరికి వంట అంతా అయిపోతుంది, ఎందుకంటే వాళ్ళకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తా కదా, ఇంకా అందుకే ఇంకా మార్నింగే వంట అంతా అయిపోతుంది అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయినాక ఇంకా నేను కొంచెం క్లీనింగ్ ఉంటుంది, ఎస్పెషల్లీ వాళ్ళు వెళ్ళిపోయినాక నాకు ఎక్కువ క్లీనింగే ఉంటుంది. అప్పటి వరకు ఇంకా వంట వంట పనే ఆల్మోస్ట్ నాకు వాళ్ళు వెళ్ళిపోయే వరకు ఎలా చేస్తానంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తా, ఎక్కడ పడితే అక్కడ అన్నీ పెట్టేస్తూ ఉంటాను అనమాట. అదే టైంలో పిల్లలు, మా బిల్డింగ్ ఎలా ఉంటుందంటే మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి నైన్ ఓ క్లాక్ వరకు హడావిడి హడావిడిగా ఉంటుంది. ఎందుకంటే బిల్డింగ్లో ఆల్మోస్ట్ అందరు స్కూల్ పిల్లలే ఉంటారనమాట. ఇంకా పిల్లలు వెళ్ళిపోయాక నేను ముందు రోజు ఏంటంటే ఫ్రూట్స్ తీసుకొచ్చిన, అనారు, యాపిల్, బనానా అన్నీ తీసుకొని వచ్చిన అనమాట. ఇంకా మా మా ఇంట్లో ఎప్పుడూ అన్ని రకాల ఫ్రూట్స్ ఉండాలి, కానీ ఎందుకో ఈ మధ్యలో అనార్ తినట్లేదు అనమాట. అక్కడ అట్లా మరక ఉంది కానీ మంచిగా ఉండే టేస్ట్ మాత్రము. నేను ఖరాబ్ అయిపోతుందేమో అని చాలాసేపు అనుకున్నా, లేదు, కాకపోతే టేస్ట్ బాగుండే. ఇంకా బనానాస్ కూడా తీసుకున్నా. బనానాస్ ఎందుకంటే మా బాబుకి చాలా ఇష్టం బనానాస్. ఈ ఒక్కొక్కసారి స్కూల్కి కూడా పెట్టు మమ్మీ బనానా అంటాడు, కానీ ఇష్టంగా తింటారు కదా, అందుకే నేను బనానా తీసుకొస్తాను. కొంతమంది పిల్లలకి ఏంటంటే జలుబు అవుతుంది అంటారు కదా, మా పిల్లలకి ఏం జలుబు అవ్వదు. చిన్నగా ఉన్నప్పటి నుంచే నేను బనానా అలవాటు చేసిన, అందుకే వాళ్ళకి ఇంకా ఏం అవ్వదు అనమాట. ఇంకా నేను ఎప్పుడైనా అట్లా బాస్కెట్లో పెట్టేసుకొని దానిపైన బట్ట కప్పేసుకుంటాను అనమాట. ఇంకా ఎందుకంటే బనానాస్ మనం ఫ్రిడ్జ్లో పెట్టలేం కదా, సో అందుకే ఇంకా అట్లా బట్ట కప్పేసి సైడ్కి పెట్టేసిన. ఇంకా ఆ రోజు కొంచెం పిల్లలు వెళ్ళిపోయి ఎక్కడెక్కడ వర్క్ అయిపోయినాక క్లీనింగ్ పెట్టుకున్నా. నాకేమనిపిస్తుంది తెలుసా, తుడిస్తే నాది నేను కనిపించాలన్నమాట. షెల్ఫ్ తుడిచినాక మొత్తం నా నేను చూసుకుంటే నాది నేను కనిపించాలి, అప్పటి వరకు తుడుస్తా. ఇంక ఈ మధ్యలో ఇంకా క్లీనింగ్ తక్కువైంది, కానీ అంతకుముందు చాలా అంటే చాలా క్లీనింగ్ చేసేదాన్ని. ఈ మధ్యలో తగ్గింది చూడండి ఎలా మంచిగా కనబడుతున్నానో. నాది నేనే షూట్ చేసుకుంటున్నా, నేను కనబడుతున్నా చూడండి ఫోన్లో. ఇంకా నెక్స్ట్ డే ఏంటంటే నాకు యాక్చువల్గా ఏంటంటే ఎవ్రీడే మార్నింగ్ ఏదైనా టిఫిన్ ఏం ప్రిపేర్ చేయాలంటే మార్నింగ్ అయితే నాకు వంట చేయడం ఈజీ, కూరగాయలు ఏం చేయాలన్నా ఈజీ, కానీ మార్నింగ్ టిఫిన్కే బెజార్ వస్తుంది. అందుకే ఇంకా దోశకు నానబెట్టేసిన అనమాట. అంతవరకు అంత అయిపోయినాక మా బాబు ఏం చేస్తాడు తెలుసా, ఇన్స్టాగ్రామ్లో ఏమన్నా చూస్తాడు కదా, చూసాక నాకు అది పంపిస్తాడు అనమాట. మమ్మీ ఇది బాగుంటుంది, ఇది ప్రిపేర్ చేయి అని చెప్పి పంపిస్తాడు అనమాట. ఇంకా వాళ్ళ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసిర్రు. స్కూల్ నుంచి వచ్చేసినాక బాబు ఏంటంటే ఏమంటారు meal maker meal maker fry చేయి మమ్మీ, దాని స్నాక్స్ లాగా బాగుంటుంది మమ్మీ, నేను ఇన్స్టాగ్రామ్లో చూసిన మమ్మీ అన్నాడు. నేను ఏం చేసిన అంటే జస్ట్ అవి వాటర్లో ఒక వేడి నీళ్ళల్లో ఒక ఫైవ్ మినిట్స్ కూడా కాదు, కొంచెం సేపు పెట్టి తీసేసిన. తీసేసి అందులో వాటర్ అన్ని తీసేసుకున్నాను అనమాట. చాలా బాగుంది కూడా టేస్ట్. కాకపోతే ఆయిల్ ఫుడ్ అనిపిస్తుంది, కానీ అప్పుడప్పుడు పిల్లలు అడిగినప్పుడు చేయాలి కదా. నిజంగా చెప్పాలంటే నేను చిన్నగా ఉన్నప్పుడు అన్నీ తిన్నా. ఇప్పుడు ఏంటంటే వద్దు, హెల్త్ కాన్షియస్ ఎక్కువైపోయి ఆయిల్ ఫుడ్ తినడం తగ్గించినా. కానీ అట్లా పెద్ద పెద్దగా ఉన్నాయనుకోండి, అట్లా మధ్యలో కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత ఇంకా అందులో ఉప్పు కారం వేసుకున్నాను అనమాట. చాలా ఈజీయే, టేస్టీగా కూడా ఉంది. పిల్లలకి ఏం కాదులేండి, హెల్తీయే కదా. ఉప్పు కారం ధనియాల పొడి కొంచెం జీలకర్ర పొడి వేసుకున్నా. వేసుకొని కొంచెం నిమ్మకాయ కూడా పిండుకున్నా. కొంచెం గరం మసాలా వేసుకున్న తర్వాత కొంచెం నిమ్మకాయ కూడా పిండుకున్నాను అనమాట. కానీ బాగుండే. కొన్ని కొన్ని ఇట్లనే మా పిల్లలు ఏం చేస్తారంటే ఇన్స్టాగ్రాము యూట్యూబ్లో ఏమైనా కనబడితే నాకు వాట్సాప్కి పంపించి మమ్మీ ఇది రేపు స్నాక్స్కి చెయ్యి అని చెప్తారనమాట. నాకు పిల్లలకి చేస్తే అదొక హ్యాపీనెస్ కూడా. అన్నీ కలిపేసుకున్నా, ఉప్పు కారం ధనియాల పొడి జీలకర్ర పొడి గరం మసాలా అన్నీ వేసేసుకొని కలిపేసుకున్నాక తర్వాత కొంచెం శనగపిండి జస్ట్ లైట్గా అంటే లైట్గా కొంచెం శనగపిండి వేసేసుకొని మంచి దాన్ని ఎలా అంటే ఆ శనగపిండి అంతా, ఎందుకంటే మనము ఎంత వాటర్ తీసేసినా కూడా మిల్ మేకర్లో కొంచెం తడి ఉంటుంది. అప్పుడు నేను ఏం చేస్తాను అంటే కొంచెం బియ్యం పిండి కొంచెము శనగపిండి వేసి మంచిగా వాటర్ అంతా పీల్చేసుకునే వరకు మంచిగా కలుపుకున్నా. నేను ఫస్ట్ కెమెరా ఆఫ్ చేసేసి కలిపేసుకున్నాను అనమాట. కొంచెం లైట్గా అంటే లైట్గా వాటర్ పోసిన, వాటర్ పోసేసుకొని ఇంకోసారి మంచిగా కలుపుకున్నా. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ చూడండి. ఇవి తీసేసుకొని ఇంక జస్ట్ ఆయిల్లో వేసేసుకోవడమే. మంచిగా క్రిస్పీగా అయినాయి, మంచిగా ఉండే టేస్ట్ కూడా. నేనైతే చిన్నగా ఉన్నప్పుడు అబద్ధాలు ఎందుకు చెప్పాలి, ఎంత ఆడేదాన్నో అంత ఆయిల్ ఫుడ్ అప్పుడు ఏంటంటే అప్పుడు అవే కదా. ఇప్పుడు పిల్లలకి ఏంటంటే ఈ పిజ్జాలు బర్గర్లు ఉన్నాయి, కానీ మాకు చిన్నగా ఉన్నప్పుడు అవేం లేవు. ఇవే మమ్మీ బజ్జీలు, ఆలు బజ్జీ, బ్రెడ్ బజ్జీ, లేకపోతే పకోడీ ఇవే చేసేది. అప్పుడు అవే తినేవాళ్ళం అనమాట. ఇంకా జస్ట్ కలిపేసేసుకొని దాంట్లో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. మంచిగా ఉండే టేస్ట్ కూడా. ఒకవేళ మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. ఇది ఇప్పటి రెసిపీ ఏం కాదు, నేను సెకండ్ టైం అనుకుంటా చేయడం ఇది. కాకపోతే అప్పుడు ఎప్పుడో చాలా రోజుల తర్వాత చేసిన, మళ్ళీ ఇప్పుడు చేసిన అనమాట. బాబు కూడా చాలా బాగున్నాయి అన్నాడు.
మంచి.
వాళ్ళు ఏంటంటే పిల్లలు తినేసి మళ్ళీ ట్యూషన్కి వెళ్ళాలి కదా, వాళ్ళకి యాక్చువల్గా ఏంటంటే పీటీ వన్ ఎగ్జామ్స్ అవుతున్నాయి. ఇంకా పాపకు కూడా పెట్టించేసిన. తినేసి కొంచెం, మా బాబుకు అస్సలు పాలంటే ఇష్టం ఉండదు. చిన్నగా ఉన్నప్పుడైతే ఎంతెంత పాలు తాగేవాళ్ళు అంతంత బంద్ చేసిండు అనమాట. ఇంకా ట్యూషన్కి వదిలిపెట్టేసి వచ్చిన, మళ్ళీ రిటర్న్లో మాత్రమే షూట్ చేసిన. వర్షం పడుతుంది, కొత్త గొడుగు కొన్నా. మా పాప ఏంటంటే మా పాప ఏంటంటే నేను అంటూనే ఉన్నా అనమాట, రాగానే కొత్త గొడుగు తీసుకుంటుంది మీరు చూస్తుండండి అని అన్నాను.
వెంటనే తీసేసుకుంది. రాగానే మమ్మీ కొత్తదా అని చెప్పి తీసేసుకుంది అనమాట. ఇంకా ఆ రోజు ట్యూషన్ నుంచి వెళ్ళేటప్పుడే, అంటే పిల్లల్ని ట్యూషన్లో వదిలేసి వెళ్ళేటప్పుడు కొన్ని పూలు పండ్లు అన్నీ తీసుకున్నాను అనమాట. ఇంకా ద్రా నైట్ ఇంకా దోసపిండి అంతా రుబ్బేసేసుకున్నా. మీరు ఎప్పుడన్నా గమనించండి, దోసపిండి పుల్లగా అవ్వద్దంటే నైట్ కొంచెం ఐస్ ఉంటుంది కదా, ఐస్ ముక్కలు తీసి దోసపిండిలో వేయండి. దోసపిండి అస్సలు పుల్లగా అవ్వట్లేదు. నాకు ఇంతకుముందు ఎవరో చెప్తేనే నేను మీకు చెప్తున్నాను, ఇంతకుముందు నాకు కూడా తెలియదు. నాకు ఒకసారి అనిపించాక మీతో షేర్ చేసుకుంటున్నా. పిండి పొంగిపోతుందేమో అని చెప్పి అలా అక్కడ కింద తాంబాలం పెట్టిన. తాంబాలం అంటే మీరు పెద్ద దాన్ని ఏమంటారో, మేమైతే తాంబాలం అంటాము. వాటర్ పాప ఏంటంటే వేడి చేసుకొని తాగుతుంది, కొంచెం గొంతులో కొంచెం నొప్పి వస్తుంది మమ్మీ అని. అలా నైట్ ఏంటంటే అలా మంచిగా క్లీన్ చేసేసి.